యాలాల మండలంలో దర్జాగా ఇసుక అక్రమ రవాణా. ఒక ప్రక్క ఇసుక అక్రమంగా రవాణా జరగడం లేదని అధికారులు చెబుతున్నా దానికి భిన్నంగా మండలంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. నిన్న సోమవారం యాలాల మండల కేంద్రానికి చెందిన రెండు ట్రాక్టర్లు ఇసుక అక్రమ రవాణా చేస్తుండగా గ్రామస్తులు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. అలాగే మంగళవారం ఉదయం కూడా మండలంలోని అగ్గనూర్, బెన్నూర్, కోకట్ గ్రామంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఐదు ట్రాక్టర్లను పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించి కేసులు కూడా నమోదు చేయడం జరిగిందని యాలాల ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా యాలాల ఎస్ఐ విఠల్ రెడ్డి మాట్లాడుతూ అక్రమంగా ఇసుక తరలిస్తే ఎవరైనా పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అక్రమంగా ఇసుక తరలిస్తే ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని అన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.